అయితే దానికంటే ముందు ఒకసారి మిత్రులారా, నిన్న ఒక వీడియో బాగా వైరల్ అయ్యింది. ఏంది అంటే, ఇగో తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తి ఆల్రెడీ అప్పుడే స్టార్ట్ చేసారు. మనోడికి ఎట్లా ఉంటాయంటే కులాల ఈక్వేషన్స్ బేసిక్గా రాజకీయం చేస్తాడు మనోడు. నిన్న వినోద్ మీద ఒక వీడియో చేసినట్టు చాలామంది మిత్రులు నాకు పంపించారు. అన్న వినోద్ సంబంధించి ఒక ఫేక్ ప్రాపగండా చేస్తున్నాడు ఆయన, మాజీ ఎంపీ వినోద్కు సంబంధించి. అదేంది, ఇగో ఇదేదో ఉద్యోగము వాళ్ళ బంధువులకు ఎవరికో ఉద్యోగం ఇప్పించుకున్నాడు అని చెప్పేసి ఒక ఫేక్ ప్రాపగండా చేస్తున్నాడు, దాని మీద ఒకసారి మాట్లాడండి అని చెప్పేసి ఒక వీడియో నాకు ఒక చిన్న క్లిప్పులు ఇవి పంపించడం జరిగింది. ఏంది, వెలుగులోకి టీఆర్ఎస్ అక్రమాలు, కరీంనగర్ ఎంపీ బోయినపల్లి వినోద్రావు అన్న బిడ్డ బోయినపల్లి సరితరావుకు తెలంగాణ జెన్కోలో ఏఈ ఎగ్జామ్ రాయకుండానే ఆమెకు ఏఈ పోస్ట్ ఇచ్చిరని చెప్పేసి ఒక వార్తని దాన్ని ఈ మల్లిగాడు తన ఛానల్లో చదవడము, దాని తర్వాత అది బాగా వైరల్ కావడంతో అన్న దీని మీద క్లారిటీ ఇవ్వాలండి ఒకసారి, ఎందుకంటే సమాజము అసలు ఏంది అనేది అర్థమైతలేదు, నిజంగానే ఇది జరిగింది లేకపోతే ఏం జరిగింది అనేది క్లారిటీ లేదు అని చెప్పేసి దీని మీద మాట్లాడడం జరిగింది. అయితే దీని గురించి తెలుసుకుందామని నేను చాలా అది చేసిన. సో వీళ్ళ ఆఫీసర్లను కూడా కనుక్కుంటే ఇది కాదు, అది వాస్తవానికి అది ఒక ఫేక్ అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇందులో సంచేసిన విషయం ఏంటంటే అసలు వినోద్ రావుకి అన్న లేరు, తమ్ముడు లేరు, ఎవరు అన్న అనేటోళ్ళు లేరు అసలు. కానీ ఒక ప్రాపగండా చేయాలి, ఎందుకంటే రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్లు కాబట్టి బండి సంజయ్ని అక్కడ కొంత ఎస్టాబ్లిష్ చేయాలి. ఎట్లాగో కాంగ్రెస్ పార్టీ ఆడ బరిలో ఉండేటువంటి అవకాశాలు లేవు, బండి సంజయ్ని ఎస్టాబ్లిష్ చేయాలి. ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనేటోడు bandi sanjay దయాదాక్షిణ్యాల మీద జైలు నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఇప్పుడు రకరకాలుగా పోతున్నాడు. కానీ సేమ్ క్యాస్ట్ కాబట్టి ఆ క్యాస్ట్ ఈక్వేషన్లో బండి సంజయ్ని పైకి లేపడం కోసం, బండి సంజయ్ని ఒక బూస్ట్ ఇవ్వడం కోసం చేస్తున్నటువంటి వ్యవహారం అది. సో మల్లన్నకి ఇట్లాంటివి, తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తికి ఇట్లాంటివి వెనతో పెట్టినటువంటి విద్య. సో కాబట్టి ఇది ఏం జరిగింది అనేది ఒకసారి మనం కూడా దీని మీద క్రాస్ చెక్ చేసే ప్రయత్నం చేద్దాం. అలాగే ఒకసారి ఆయన వినోద్కి కూడా కాల్ చేద్దాం, ఎందుకంటే నేను మార్నింగ్ ట్రై చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఒక్కసారి లైవ్లోనే ట్రై చేద్దామని చెప్పేసి నేను కూడా ప్రయత్నం చేస్తా, ఒకసారి మాట్లాడదాం, అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఏంది అనేది చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. మరి రాజకీయాలలో దిగజారొచ్చు కానీ మరి ఈ స్థాయిలో దిగజారకూడదు. బేసిక్గా ఆ పర్సన్ ఉన్నది ఒక ప్లాట్ఫామ్లో, ఏ ప్లాట్ఫామ్లో, కాంగ్రెస్ ప్లాట్ఫామ్లో, కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ చేసి ఇప్పుడు బీజేపీ కోసం ప్రచారం చేస్తున్నాడు. ఎందుకంటే రేపనాడు మళ్ళీ పైన వచ్చేది బీజేపీ అనేటువంటి సంకేతాలు వాడికి ఉన్నాయి కాబట్టి అటు బీజేపీని కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి, బీజేపీని పెట్టుకోవాలి, ఇటు కాంగ్రెస్ని పెట్టుకోవాలి. రాష్ట్రంలో కాంగ్రెస్తోని కులకాలి, కేంద్రంలో బీజేపీతో కులకాలి. కాబట్టి అక్కడ బండి సంజయ్కి ఒక బూస్ట్ ఇవ్వడం కోసం చేస్తున్నటువంటి వ్యవహారం లెక్క నాకైతే అనిపిస్తుంది దీన్ని చూస్తూ ఉంటే. సో దీంట్లో వాస్తవం ఎంత పోనీ మళ్ళీ ఇదే ఇందులో నిజం ఉన్నోడు మరి ఈ పోస్టులు పెట్టాయినా అట్లనే ఉంచాలి కదా, డిలీట్ చేసుకున్నాడు. మళ్ళీ ఈ పోస్ట్ పెట్టాయినా మళ్ళీ డిలీట్ చేసుకున్నాడు. ఇది కూడా డిలీట్ చేసుకొని చేసేటువంటి ప్రయత్నం. ఇగో ఇగో ఇదే 1,50,000 రూపాయల జీతం ఉందని చెప్పేసి దీని మీద ఒక లెటర్లని దీన్ని ఒక ఫేక్ ప్రాపగండా చేసేటువంటి ప్రయత్నం. ఇగో ఇది. సో కాబట్టి ఈ ప్రయత్నంలో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది మనము చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఒకసారి పెట్టినవా? ఇగో ఒకవేళ ఇది నిజమే అయితే మళ్ళీ దీన్ని ఎందుకు డిలీట్ చేయాలి?
Someone else. Call again later.
ఏంది మాసం గణేష్ ఎంజీ అనేటువంటి పర్సన్ పెట్టినప్పుడు ఇది నిజమే అయితే మళ్ళీ ఎందుకు దీన్ని డిలీట్ చేయాలి, దేనికోసం డిలీట్ చేసింది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ ప్రయత్నించండి. ఆప్నే జిస్
ఒకసారి ఆయనతోనే మాట్లాడించి ఇందులో వాస్తవం ఎంత ఉందనేది తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. Sir good morning sir.
Morning అండి శంకర్ గారు.
మార్నింగ్ అండి సార్. Morning sir. ఇది నిన్నటి నుంచి మీ మీద ఒక వార్త బాగా వైరల్ అవుతుందండి. మీరు మీ అన్నగారి బిడ్డకు ఎవరికో ఒక పదవి ఇప్పించారని, తెలంగాణ జన్కలో ఏ పదవి ఇప్పించారని, ఆమెకు 1,50,000 రూపాయల జీతం ఉందని, ఆమె కూడా ఏ ఎగ్జామ్ రాయకుండానే పదవి వచ్చిందని చెప్పేసి ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. ఈ తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తి దాన్ని బాగా సర్క్యులేట్ చేస్తున్నాడు. దీని మీద ఎంతవరకు వాస్తవం ఉందని చెప్దామని మీకు కాల్ చేసిన సార్.
యా నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానండి. ఎందుకంటే తీన్మార్ మల్లన్న గారు ఏదైనా ఒక రాజకీయ నాయకుడి పైన ఒక కామెంట్ చేసేటప్పుడు దాన్ని క్రాస్ చెక్ చేసుకోవాలి.
సార్
అది జర్నలిస్టుగా ఉన్నటువంటి వ్యక్తి ఒక నైతిక ధర్మం అది.
ఓకే.
ఆయన ఒక జర్నలిస్ట్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఉండొచ్చు, తప్పులేదు, మంచిది అది ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం. కానీ ఇన్వెస్టిగేషన్ జర్నలిజంలో కూడా ఒక రాజకీయ నాయకుడిపై ఒక కామెంట్ చేసే ముందు వారు నిన్న మార్నింగో మొన్న మార్నింగో కామెంట్ చేశారట.
అవును.
చేసిన తర్వాత మా రాజకీయ ప్రత్యర్థులు దాన్ని ఉపయోగించుకున్నారు. ఈ రోజు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు విపరీతంగా సోషల్ మీడియా లోపట మీరు అన్నట్టు ఎవరికో ఉద్యోగము, సరిత అని ఒక అమ్మాయికి బోయినపల్లి సరిత అమ్మాయికి ఉద్యోగం వచ్చిందండి.
అవును.
అయితే నా ఇంటి పేరు బోయినపల్లి, ఆ అమ్మాయి ఇంటి పేరు బోయినపల్లి కావచ్చు. అసలు అమ్మాయికి ఏమని నాకు ఎవరో తెలియదు, నాకు అసలు అన్న లేడు, నేనే పెద్దవాడి మా ఇంట్లో.
ఓకే. ఓకే.
తర్వాత నా పిల్లలు వాళ్ళు డాక్టర్లు, నా కోడలు డాక్టర్, నా భార్య డాక్టర్, మా ఇంట్లో చాలా మంది ప్రొఫెషనల్స్, ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగం చేయడం లేదు.
ఓకే.
నా సమీప బంధువుల్లో చాలా మంది మీకు తెలుసు కదా శంకర్ గారు, ఈ రోజు యువతరము బాగా మంది చదువుకొని విదేశాలలో పోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు.
అవును. ఓకే.
కాబట్టి నా సమీప బంధువులు ఎవరు మరి ఆ పేరుతో లేరు. ఫస్ట్ థింగ్
అంటే మీ పాలోళ్ళు కానీ దూరపు బంధువులు కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా పోనీ అలా ఆ పేరుతోటి?
నాకు తెలిసినంత వరకు నా సమీప బంధువులు లేరు.
సార్.
బోయినపల్లి ఇంటి పేరు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వెలమ సామాజిక వర్గంలో ఉన్నారు, కరీంనగర్ జిల్లాలో ఉన్నారు, వరంగల్ జిల్లాలో ఉన్నారు, ఖమ్మం జిల్లాలో ఉన్నారు, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నారు, నల్గొండ జిల్లాలో సూర్యాపేటలో కూడా ఉన్నారు.
అంటే తెలంగాణ వ్యాప్తంగా అక్కడక్కడ ప్రతి జిల్లాలో ఉన్నట్టున్నాను.
అంటే ఉన్నారు, ఆ ఇంటి పేరున్న వాళ్ళు ఉంటారు కదండి.
అవును అవును.
ఇంకా అంతెందుకు ఒకసారి మన ఖమ్మం జిల్లాలో ఉన్నారు అని మాకు తెలియదు ఉన్నారని కూడా ఎవరో ఒకసారి చూసాను నేను.
ఓకే.
కాబట్టి ఈ విధంగా ఉంటాయి. ఉన్నప్పుడు అది ఇప్పుడు మోడీ ఉన్నాడు, మోడీ గారికి సంబంధం అంటే నీరవ్ మోడీ ఇవాళ విదేశాల్లో వెళ్ళి అక్కడెక్కడో
అవును, ఇంకా మోడీకి ఆయనకు సంబంధం పెట్టి సరిపోతుందా మరి? అట్లాంటప్పుడు
సరిపోతుందా? నీరవ్ మోడీ ఉన్నాడు, ఇవాళ మన దేశాల్లో బ్యాంకులు ముంచిపోయి లండన్ లో ఉన్నాడు.
అవును
నీరవ్ మోడీ మన మోడీ గారికి సంబంధం పెట్టగలుగుతామా మనం?
అవును అవును, పెట్టలేం.
కాబట్టి జర్నలిస్టులు చాలా జాగ్రత్త. కామెడీ అంటే మీకు చాలా పవర్ఫుల్ సోషల్ మీడియా ఏంటంటే నా ఫ్రెండ్స్ విదేశాల్లో ఉన్నటువంటి నా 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 ఫ్రెండ్ ఒక ఆస్ట్రేలియా పోయిన వాళ్ళ బిడ్డ డెలివరీ కోసం అక్కడి ఫోన్ చేశాడు.
ఓకే ఓకే.
నేను ఇదివరకు పనిచేసినటువంటి మరి చిన్న పెన్షన్ నేను వామపక్ష పార్టీలో పనిచేశాను.
అవును.
వెంకటరామన్ గారు నిన్న ర్యాలీ నుండి ఫోన్ చేశాడు. ఆయన కొడుకు కూడా అక్కడ ఉంటే ఆయన వెళ్ళాడు.
ఓకే
సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వెంకటరాములు గారు, టి వెంకటరాములు గారు, వరంగల్ జిల్లా.
ఓకే.
మీ అందరం కలిసి పనిచేసిన వారు అమెరికా అంచెలు ఫోన్ చేశాడు. ఏమి వినోద్ నీకు అన్నంటే లేడు కదా, ఈ దుష్ప్రచారం ఏంది అని చెప్పి వారు ఫోన్ చేశాడు.
అంటే మీకు తెలిసిన వాళ్ళకు, మీ సర్కిల్లో మీకు అన్న ఉన్నాడా లేదా తెలిసిన వాళ్ళకి అర్థమైపోతుంది, కానీ సమాజానికి తెలియదు కదా సార్ ఈ విషయం.
తెలియదు కదా, అందుకోసము ఆ తీన్మార్ మల్లన్నకు అదే విధంగా ఈ బీజేపీ పార్టీ
అవును. అంటే దీని వెనకాల ఒక రాజకీయ కుట్ర ఉందని అనుకోవచ్చా మీరు? అంటే రేపు ఎన్నికలు వస్తున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి.
అంతే 100% అంటే దాంట్లో వేరే చర్చ లేదు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వినోద్ ఇమేజ్ ని టార్నిష్ ఎట్లా చేయాలి. చాలా మంది ఏంటంటే మిగతా రాజకీయ నాయకులు ఆ చిన్న చిన్న పొరపాటు చేసే వాళ్ళ గురించి మాట్లాడితే ఇప్పుడు పట్టించుకోకు, కానీ నా పేరు ఎత్తేసరికి అది విపరీతంగా వైరల్ అయిపోయింది. నిన్న రోజంతా ప్రపంచం మొత్తం చుట్టూ వచ్చింది అది.
అవునవును అవును. నిన్న చాలా మంది నాకు కూడా పెట్టారు అన్న, దీని మీద మీరు ఒక క్లారిటీ ఇవ్వండి, ఏంది అసలు ఏం జరుగుతుంది అనేది. అందుకనే మార్నింగ్ న్యూస్లో మీతో మాట్లాడిస్తే క్లారిటీ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ప్రయత్నం చేశాను.
thanks అండి, మీరు నాకు ఫోన్ చేసినందుకు thanks అండి. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
Right sir.
ఇంటి పేర్లు ఉంటాయండి చాలా మందికి.
అవును,
నేను ఇప్పుడు చెప్తాను, నీరవ్ మోడీ అంటాడు, ఇవాళ పోయి లండన్ లో దొంగతనం చేసి పోయి ఆడు ఉన్నాడు.
ఉన్నాడు ఇక్కడ, బ్యాంకులు ముంచి పోయిండు అక్కడ ఆయన.
మన మోడీ పోయిండు, మనం ప్రధానమంత్రి మోడీ గారికి వారికి లింక్ పెడతామా మనం?
అవును,
తప్పు కదా, అదే ఆలోచించుకోవాలి మల్లన్న గారు.
పెట్టలేం కదా. అవును అవును. Right right. Thank you sir, thank you very much అండి.
Thank you thank you thank you అండి.
Thank you, thank you. Right. So ఇది వాస్తవం. చూస్తున్నారు కదా మిత్రులారా, ఈ విధంగా ఉందన్నమాట. అంటే ఏదో బట్ట కాల్చి మీదేయాలి, మీ సార్ మీ సావు మీరు సావుర్రి, మీరు కడుక్కోరి, మేము బురద తాగుతాం మీరు కడుక్కోరి అనమాట. ఇవాళ తెలంగాణ రాజకీయాలు జరుగుతున్నది మొత్తం గిదే, మొత్తం గిదే. మొన్నటి ఎన్నికలు కూడా గిట్లనే గిలాంటి దుష్ప్రచారం మీదనే జరిగిన ఎన్నికలు. అబద్ధమేమో తొందరగా వ్యాప్తి చెందింది, తొందరగా దాన్ని జనాలకు చేరిపోయింది. వాస్తవాలు చెప్తే చేరలే. ఆ రోజు నేనేం చెప్పిన ఎన్నికలకు ముందు, మీరు కరెక్ట్గా వారం రోజులు నా వీడియోలు చూడండి ఎన్నికలకు ముందు, అయ్యా రేపటినాడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వీళ్లకు తెలివి లేనితనము, వీళ్ళ అవగాహన లేనితనం వల్ల రేపటినాడు రాష్ట్రంలో కరెంట్ ఇబ్బందులు వస్తాయి అని చెప్పిన. వచ్చినా రాలేదా? రైతు బంధు వీళ్ళు ఇచ్చే ఉద్దేశాలు లేవు, వాళ్ళ మేనిఫెస్టో చూస్తేనే అర్థమవుతున్నది. కౌలు రైతు అంటున్నారు, అసలు రైతు అంటున్నాడు, పట్టెదారు అంటున్నాడు, ఇద్దరికి ఏను అంటున్నాడు, ఇద్దరికి ఇస్తా అంటున్నాడు, వాళ్ళు మొత్తానికి ఎగ్గొట్టేటువంటి అవకాశాలు ఉందయ్యా అని చెప్పేసి ఆ రోజు చెప్పినాం. ఇస్తున్నారా ఇవాళ రైతు బంధు? ఇవాళ మళ్ళీ నిన్న ఆంధ్రజ్యోతిలో కూర్చొని ఇంకొక కొత్త కథనం, సో ఇట్లా వాళ్ళు చెప్పేటి అబద్ధాలకే జనం బాగా అట్రాక్ట్ అయ్యారు. కాబట్టి అలాంటి అబద్ధమే ఇలాంటి ఇది ఒక అబద్ధం అన్నమాట. ఎందుకంటే రేపు నాడు కరీంనగర్లో జర బలంగా పోటీ ఇచ్చేటువంటి వాళ్ళల్లో వినోద్ గారు ఒకటి అనమాట. సో కాబట్టి ఇప్పుడు bandi sanjay గారు కూడా అక్కడ నుంచి పోటీ చేస్తున్నారు బీజేపీ నుంచి. ఇక కాంగ్రెస్ నుంచి ఎవరో ఒకరు వచ్చి పోటీ చేసేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఎందుకంటే గతంలో పోటీ చేసేటువంటి పొన్నం ప్రభాకర్ ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇంకెవరో వస్తారు, పోటీ చేస్తారు. సో కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, బలమైనటువంటి అభ్యర్థి ఎవరు? వినోద్. సో కాబట్టి వినోద్ని మనం వీక్ చేసేసినాం అనుకో, ఇక తర్వాత పంచాయతీ కాంగ్రెస్ బీజేపీ రెండు మనం నిన్నటి నుంచి చూస్తూనే ఉన్నాం వాళ్ళ దోస్తానా ఎట్లా ఉన్నది. నిన్న మీరు అసలు ఆంధ్రజ్యోతి అనేటువంటి ఆ ఇంటర్వ్యూలో చూస్తే మోడీతోని మేము సత్సంబంధాలు పెట్టుకోవాలనుకుంటున్నాం, మోడీతోని మంచి వాతావరణం నెలకొల్పుకుందాం అనుకుంటున్నాం అని మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అంటేనే అక్కడనే అర్థమైపోయింది, ఈయన ఆర్ఎస్ఎస్ ఆయన ఆర్ఎస్ఎస్, నీది తెనాలే నాది తెనాలే లెక్క, నీది ఆర్ఎస్ఎస్ఏ నాది ఆర్ఎస్ఎస్ఏ, ఇద్దరం కలిసి నువ్వు దేశాన్ని దోసుకో, నేను రాష్ట్రాన్ని దోసుకుంటా, పక్కనున్న చంద్రబాబుకు సగం దోషి పెడతా, ఇటు పక్కనున్న కర్ణాటకకు సగం దోషి పెడతా, నేను తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ ప్రజలను ఆగం పట్టిస్తాన్న విధంగా ఆయన వ్యవహార శైలి ఉంది. కాబట్టి ఈ ఫేక్ ప్రచారాన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది మిత్రులారా. ఈ ఫేక్ ప్రచారాన్ని తిప్పికొడదాం. ఇట్లాంటివి చాలా వస్తాయి తెలంగాణ సమాజం మీద. ఇక తెలంగాణ కోసం ఎవరన్నా మాట్లాడుతుంటే, ఎవరన్నా చేస్తుంటే అట్లాంటి వాళ్ళ మీద చాలా వస్తాయి. సో కాబట్టి అవిటిని నమ్మాల్సినటువంటి అవసరం లేదు మిత్రులారా.